ఎట్లుందన్న చారు?
కొంచెం ఉప్పు సప్పగా ఉంది అంతే, బాగుంది.
బాగుంది కదా?
ఏం చారు అనుకుంటారా? ఒట్టి చేపల చారు అనమాట. మరి మీకు ఒట్టి చేపల చారు అంటే ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. దప్పడం అంటాం మేమైతే. ఏమంటారు, బియ్యం నూరి పోస్తేనేమో దప్పడం అంటాం, బియ్యం పోయకపోతేనేమో చారు అంటాం అనమాట.
నూకల పిండి అయితే నూరి పోసినాం.
మీరు ఎప్పుడైనా ఇట్లా చేసుకురా లేదా కామెంట్ చేయండి.
మీకు తెలియకపోతే యూట్యూబ్లో కూడా కొట్టండి, చాలా మంది చేస్తున్నారు. మేము కూడా కొట్టి చూసినాం. కానీ మేము ఇది చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మలు, మా తాతలు, మా నానమ్మలు వాళ్ళందరూ చేసినదే కాబట్టి మాకు తెలుసు, మేము ఈజీగానే చేసుకోగలుగుతాం. కానీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వావ్ బాగుంది చూడ్డానికి
కావాలంటే కామెంట్ చేయండి, ఫుల్ వీడియో అయితే తీయడానికి ట్రై చేస్తాం ఇంకోసారి.
అట్లా అన్నట్టు. మీరందరూ తిన్నారా ఫ్రెండ్స్? మరి మీరేం కర్రీ చేసుకుంటారు ఈరోజు? చేసుకొని తిని ఉంటారు ఆల్రౌండ్. ఓకేనా, బాయ్. మరి అట్లనే ఇది ఎంతమందికి ఫేవరెట్ కూడా చెప్పండి, ఎంతమందికి నచ్చదో కూడా చెప్పండి, ఎంతమందికి తెలుసు తెలియదో కూడా చెప్పండి.
ఒట్టి చేపలు కొంతమందికి నచ్చవు.
అందు అందుకే అడుగుతున్నా. బాయ్.